మంథని అలాగనే మరి కాటారంలో కూడా పరిచర్య చేయడానికి కుమారన్న గారు, అలాగనే ప్రభాకరయ్య గారు అయితే ఇందులో పాత్ర చాలా ఉన్నదండి. నన్ను సేవలో మరి పురికొల్పుతూ మా ఇంటికి కాటారము ఎప్పుడు వచ్చినా నాకైతే ఫోన్ కూడా చేసేవాడండి. కాటారం ఎప్పుడు వచ్చినా అయ్యా నువ్వు ఉన్నావా అని చెప్పి ఫోన్ కూడా చేసేవాడు. మా ఇంటికి ఎప్పుడు కూడా వచ్చేవాడు. మా యొక్క కుమారుడు, అన్న మరి మీరే పేరు పెట్టాలి, మరి మాకు ఆత్మీయ తండ్రి, మాకు దైవజనులు ఉన్నారు, మా యొక్క కుమారుని కూడా మీరు కూడా పేరు పెట్టాలన్నప్పుడు మా కుటుంబాన్ని కూడా ప్రేమించి మా యొక్క కుమారుని యొక్క నిమిత్తం కూడా పేరు కూడా పెట్టడం కూడా జరిగింది. మా యొక్క దైవజనులు క్రిస్మస్ కూడా చాలా బిజీగా ఉంటారు దైవజనులు, కానీ మంత్రులు కూడా పరిచర్య చేస్తున్నప్పుడు, అన్న మరి మీరు మా యొక్క సంఘంలో కూడా క్రిస్మస్ కూడా వర్తమానం మీరు చెప్పాలి, మీరు రావాలన్నా, మీరు మీ యొక్క ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది అన్నప్పుడు దయమనక్క అలాగనే ప్రభాకర్ అయ్య గారు వాళ్ళ ఫ్యామిలీతో మా ఇంటికి కూడా దర్శించి మా సంఘాన్ని ప్రేమించి మరి చక్కటి వర్తమానం అందించి మంచిగా ఆ యొక్క క్రిస్మస్ యొక్క కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరిగిందంటే కేవలం దైవజనుల యొక్క ప్రభాకర్ అయ్య గారు. ఆ అయ్యగారు చాలా వాక్యం సువార్త చాలా అందించాడు. అనేకులు ఆ వాక్యం ద్వారా పురికొల్పబడి అనేకులు చాలా మంది కూడా ఇష్టపడి చాలా మంది అన్యులు కూడా రావడం జరిగింది. నాయకులు, అన్యులు చాలా మంది కూడా ఆ వాక్యము వాళ్ళు ఇష్టపడి వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఉండి మా యొక్క కుటుంబము యొక్క తరపున మరి ఆ యొక్క దైవజనులు కూడా సన్మానించడం కూడా జరిగింది. ఆ చివరి సన్మానమే ఆ యొక్క దైవజనులు మరి అయ్యగారు బాగలేనప్పుడు కూడా మరి మేము పాస్టర్లందరూ కూడా మహాదేవ్పూర్, కాళేశ్వరం, కాటారం, గోదావరిఖనిలో ఉన్న పరిచర్య చేస్తున్న పాస్టర్లు కొంతమంది బ్రతికి ఉన్నప్పుడు చూడాలి, కనీసమైన కడసారి చూపు ఆ అన్న మమ్మల్ని చూడాలి, అన్నతో మాట్లాడాలన్నప్పుడు వారి ఇంటికి వెళ్ళినాము ఒక బృందంగా. మరి అన్నను చూస్తే చాలా దుఃఖము, విచారకరం. ఆ చలిలో వణుకుతున్నప్పుడు నా మనస్సు తలించిపోయింది. మాట్లాడలేకపోయినాడు దైవజనుడు. మమ్మల్ని చూసి గుర్తుపట్టి మా మీద ఆయన చేతులు మా మీద చేతులుంచి, అయ్యా మేము వచ్చినామన్నప్పుడు ఆయన కన్నీటి చుక్కలు కూడా కారడం కూడా జరిగిందండి. చాలా ధైర్యంగా అతడు మాట్లాడలేక ఉండడం కూడా మేము చూడడం జరిగింది. దయచేసి వారి కుటుంబము ఆదరణ నిమిత్తము మరి మమ్మల్ని సేవలో నడిపించి మమ్మల్ని కూడా పురికొల్పి ఆయా మరి సేవలో ఎంతో సుదీర్ఘమైన అనుభవం ఉన్న దైవజనులు మమ్మల్ని సేవలో మరి పురికొల్పుతూ మమ్మల్ని సేవలో నడిపించిన మరి యొక్క దైవజనులు మమ్మల్ని విడిచి వెళ్ళడం మా సంఘానికి కావచ్చు, మా కుటుంబానికి చాలా విచారకరం, చాలా బాధాకరం. కాబట్టి వారి యొక్క కుటుంబం కూడా నిమిత్తం కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తుంటాం. ఇటు సాక్ష్యం కూడా దీవించును గాక. ఆమేన్.
Thank you pastor గారు. 3 నిమిషాల తర్వాత మైక్ ఆఫ్ చేయమని చెప్పాము. ఇంకొక పాస్టర్ వచ్చి మీరు ఆఫ్ చేస్తే అది అవమానం అవుతుంది అని చెప్పారు. కాబట్టి 2 మాటలు చెప్పారు, మైక్ ఆఫ్ చేయడం లేదు. కాబట్టి మీరు దాన్ని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి రాజేష్ పాస్టర్ మంత్రిని ఉన్నారా? త్వరగా రావాలి పాస్టర్ గారు. నెక్స్ట్ రెవరెండ్ హానోక్ కోన, మరి హైదరాబాద్ బేగంపేటలో పనిచేస్తున్నటువంటి హానోక్ పాస్టర్ తర్వాత రెవరెండ్ ఎం ఐజక్ గారు సిద్ధంగా ఉండాలి. మరి రాజేష్ పాస్టర్ తర్వాత హానోక్ పాస్టర్ గారు, తర్వాత ఎం ఐజక్ గారు, తర్వాత మళ్ళీ ఇంకా పేర్లు ఉంటున్నాయి.
మంచిది. ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి సేవకులకి, అదేవిధంగా బంధువులకు, వచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి నేను మంథని ఏరియాలో, మరి బిట్టుపల్లి ధర్మారం ఏరియాలో నేను పరిచర్య చేస్తున్నాను. మరి ప్రభాకర్ పాస్టర్ గారితో నాకు 4 సంవత్సరాలు అనుబంధము. మరి ఎందుకంటే ప్రభాకర్ పాస్టర్ గారు నేనంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే నన్ను పరిచర్యలో అనేక సందర్భంలో కష్టాలైనా, ఇబ్బందులైనా, దుఃఖములైనా, అనేక విధానాలు కూడా నాకు ఒక తండ్రిగా మరి సపోర్ట్ ఇచ్చి, తమ్ముడు పరిచర్య అంటే కష్టాలు వస్తాయి, పరిచర్య అంటే శ్రమ వస్తాయి, అన్నీ కూడా తట్టుకోవాలి తమ్ముడు అని నన్ను ఎంతగానో నన్ను బలపరిచినటువంటి వ్యక్తి. నా కుటుంబము నన్ను దూరం చేసిన, నా తమ్ముడు నన్ను దూరం, ఒక ఆత్మీయ తండ్రిగా ప్రభాకర్ గారు నాకు భుజము తట్టి, తమ్ముడు నేనున్నా తమ్ముడు, నేను ఉన్నంత వరకు కూడా నేను నీకు సపోర్ట్గా ఉంటాను తమ్ముడు అని నన్ను ఎంతగానో బలపరిచేవాడు. అన్నకి నేను ఫోన్ చేయకపోయినా కానీ అన్న నాకు ఫోన్ చేసేవాడు. ఫోన్ చేసి అనేక సందర్భంలో నన్ను పెళ్ళికే కానీ ఫంక్షన్లకే కానీ అనేక సందర్భంలో నన్ను తీసుకుని వెళ్ళి, తమ్ముడు పరిచర్య అంటే ఇది ఇట్లా ఉండేది తమ్ముడు, పరిచర్య అంటే అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి తమ్ముడు అని నన్ను. తర్వాత పాస్టర్ గారు మరి హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా అన్న అన్నాడు, తమ్ముడు నన్ను చూడటానికి నువ్వు వచ్చావా తమ్ముడు అని నన్ను ఎంతగానో
యాప్ అది
ధైర్యపరిచాడు.
క్రోమ్లో కూడా వేయచ్చు అన్న. OBS నుంచి
తర్వాత
Thank you Rajesh pastor. కన్నా వచ్చి తర్వాత రెవరెండ్ ఎం ఐజక్ గారు సిద్ధంగా ఉండాలి.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎన్నడూ కూడా ఊహించము. మరణం అనేది అందరికీ
ఏంటిదన్నా?
OBS
ప్రాప్తమవుతుంది. కానీ చిన్న వయసులో
యాప్ ఉంటుంది
మరణానికి India మిషన్లో
OBS dot
నాకు మొబైల్ ఎలా రావాలంటే నా మొబైల్ కెమెరా ఇప్పుడు నీకు వచ్చింది కదా అట్లా.
చదవడము మూలంగా మరి చాలా పరిచయాలు.
ఇందులో ఓబిఎస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయాలి.
అది నిజం. ఎందుకంటే మా నాన్నగారు తుర్కల మద్దికుంట సంఘమును మిషనరీల ద్వారా స్థాపించినప్పుడు తుర్కల మద్దికుంటలో కొన్నాళ్ళు నా తర్వాత కొన్నాళ్ళు ఇండియా మిషన్ ద్వారా పంపించబడ్డాడు.
ఇందులో ఓబీఎస్ చేసుకోవాలా మళ్ళీ?
చాలా నమ్మకమైన పరిచయం, చాలా నమ్మకమైన మరి పాస్టర్ గారు, ప్రభాకర్ పాస్టర్ గారు.
ల్యాప్టాప్లో అయితే ఆ ప్రాసెస్ అయిపోయింది.
నేను సిక్ ఉన్నప్పుడు అక్కడ చాలా బలహీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు నా ఇంటికి వచ్చి నాకు
ఇప్పుడు ఇది చేసుకుంటాం కదా, ఇప్పుడు కెమెరా యాడ్ చేసినాం. ఇప్పుడు డైరెక్ట్ ఇది లైవ్ ఇచ్చేసుకోవచ్చు ఇది.
లేదన్న,
ప్రార్థన చేసి నాకు కానుక పెట్టి నన్ను మరి ధైర్యపరిచిన దైవజనులు.
ఇప్పుడు దీన్ని మళ్ళీ యూట్యూబ్లో ఎట్లా తీసుకెళ్ళాలా?
ఫస్ట్ ఓబిఎస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవాలి.
అంతే మాత్రం కాకుండా ఇండియా మిషన్లో కూడా
ల్యాప్టాప్ ప్రాసెస్ తెలుసు నాకు.
ఎంత ఉంటుంది, సేమ్ ఉంటుంది,
అతడు పెద్దపల్లి ఇండియా మిషన్ స్కూల్ చర్చిలో, బేతల్ చర్చిలో పనిచేస్తుంటున్నప్పుడు కూడా మేము
ఓబిఎస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్
అంతే. ఓబిఎస్
అతడు మంతిన్లో ఉన్నప్పుడు, కమాన్పూర్లో ఉన్నప్పుడు మేము కలిసి పనిచేసి
సెర్చ్
ఇదేనా?
ఉన్నాం. పరంజ్యోతి గారు నా క్లాస్మేట్, వాళ్ళ బామ్మర్ది, పెద్ద బామ్మర్ది పోలీస్
డౌన్లోడ్ అది దాంట్లో
చూడండి, నేను చాలా రోజులు అవుతుంది ఇన్స్టాల్ చేసి మర్చిపోయాను.
డిపార్ట్మెంట్లో ఉన్న అతను. కానీ ఫ్యామిలీ పరంగా అంటే చిన్నప్పుడు జర నాకు జూనియర్స్గా ఉన్నారు కాబట్టి ఎక్కువ మాకు ఇంటరాక్ట్ లేదు.
మైక్ అయితే ఇవి పెయిడ్ కూడా ఉంటే ఫ్రీ ఉంటాయి అన్న. మరి వీటి విండోస్కి అయితే ఫ్రీయే ఉంది.
కానీ పరిచర్యలు మాత్రమే
ఏముంటుంది అర్థం
పిల్లలు
అతనితో నాకుంటున్న సంబంధం. కానీ నేను ఎక్కడ కనబడ్డా కూడా నన్ను పలకరించి మరి ప్రేమతో మాట్లాడేవాడు.
64 బిట్ ఉంటుంది.
వాళ్ళ తమ్ముడు జాన్, నేను బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు తమ్ముడు జాన్ నేను మరి బైబిల్ కాలేజు మన్నా మినిస్ట్రీలో మేము పనిచేసి ఉన్నాం.
బ్యాక్ వెళ్ళి డౌన్లోడ్ ప్రెస్ చేయాలి.
అయితే ఇక్కడ నేను ప్రభాకర్ బ్రదర్తో సేవ అంటున్న నాయకులతో సంబంధం, మంత్రిలో ఉంటున్న ప్రతి నాయకులతో, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలతోని, ఎంపీలతోని, అక్కడ ఉంటున్న విలేజర్స్తోని చాలా అనుబంధం కలిగిన ఒక మంచి నాయకుడు.
యాప్ ఇది.
అంటే స్పిరిచువల్గా ఉన్నాడు.